శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అపురూపమైనది పల్లకి సేవ షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. అపురూపమది అసమానమది, అపురూపమది అసమానమది, చావడి వెళ్ళే ఊరేగింపది. అపురూపమైనది పల్లకి సేవ షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. సుస్వరములతో పాటలు పాడగ పాటలు పాడగ తకిట తకిటయని తాళములేయగ తాళములేయ ద్వారకమాయి పరవశించగా పరవశించగా బాబా ఎదురుగా భజనలు సాగగ భజనలు సాగ ప్రతి గురువారము ఆనందముగా ఆ ఆ ప్రతి గురువారము ఆనందముగా భక్తులు చేసే సంకీర్తనముగా అపురూపమైనది పల్లకి సేవ షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. ద్వారకమాయిని అలంకరించిరి అలంకరించి తులసి కోటకు మెరుగులు దిద్దిరి మెరుగులు దిద్ది పల్లకినేమో సిద్ధము చేసిరి సిద్ధము చేసి శ్యామకర్ణని సింగారించిరి సింగారించిరి శేజహారతికి ముందే జనము ఆ ఆ శేజహారతికి ముందే జనము చూడగ వచ్చిరి ఆ ఉత్సవము. అపురూపమైనది పల్లకి సేవ షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. మసీదు నిండా భక్తులు చేరిరి భక్తులు చేరి బారులు తీరి బయటను నిలిచిరి బయటను నిలిచి కొందరు దివిటీలను వెలిగించిరి వెలిగించిరి రక్షక భటులుగా కొందరు నిలిచిరి కొందరు నిలిచి సాయినాథుని సేవకులమని ఆ ఆ సాయినాథుని సేవకులమని షిరిడి చేరిరి దివ్యోత్సవమని అపురూపమైనది పల్లకి సేవ. షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. భక్త మహల్సుడు కుడివైపుండగ కుడివైపుండగ ఎడమ వైపున తాత్యా ఉండ తాత్యా ఉండ సాయినాథుడు లేచి నిలువగ లేచి నిలువగ వెనుక చిత్రమును జోగు పట్టగ జోగు పట్టగ మంగళధ్వనులు మారు మ్రోగంగా ఆ ఆ మంగళధ్వనులు మారు మ్రోగంగ షిరిడీపురమే పులకరించగా అపురూపమైనది పల్లకి సేవ. షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. చిలుమును కఫిని లోన వేసుకొని లోన వేసుకొని సటకానేమో సంకబెట్టుకొని ఉత్తరీయమును పైన వేసుకొని పైన వేసుకొని తాత్యా ఇచ్చిన శాలు వేసుకొని శాలు వేసుకొని కదిలెను బాబా యోగీశ్వరుడిగా. ఆ ఆ కదిలెను బాబా యోగీశ్వరుడిగా దత్తదేవుడని భక్తులు పొగడగా అపురూపమైనది పల్లకి సేవ. షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. వాయిద్యాలు మారు మ్రోగెను మారు మ్రోగెను టపాకాయలు పెల పెల పేలెను పెల పెల పేలు దునిలో కట్టెలు సాయి కదిల్చెను సాయి కదిల్చెను మసీదులోని దీపమునార్పెను దీపమునార్ నడిచే నేలపై గుడ్డలు పరచగా ఆ ఆ నడిచే నేలపై గుడ్డలు పరచగా సాయి అడుగులకు మడుగులు ఒత్తగా అపురూపమైనది పల్లకి సేవ. షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. సంతోషముతో మనసు పొంగెను మనసు పొంగెను భక్త మహర్షుడు నృత్యము చేసెను నృత్యము శ్యామకర్ణము ముందుగా నడిచెను ముందుగా నడిచెను బాబా నామము మిన్ను ముట్టెను మిన్ను ముట్టెను మసీదు నుండి బయటకు వచ్చెను. ఆ మసీదు నుండి బయటకు వచ్చెను, చావడి వైపు సాయి నడిచెను. అపురూపమైనది పల్లకి సేవ. షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. తూర్పు దిక్కున భానుని పోలెను, భానుని పోల్ సంధ్యా సమయము సూర్యుని పోలెను, సూర్యుని పోలె. ఉత్తర దిక్కుకు బాబా చూసెను, బాబా చూసెను. పరధ్యానములో ఋషిగా నిలిచెను, ఋషిగా నిలిచి సద్గురు సాయి నిరంజనుడిగా. ఆ ఆ సద్గురు సాయి నిరంజనుడిగా నడిచెను అందరిలోన దేవునిగా. అపురూపమైనది పల్లకి సేవ. షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. రంగు రంగుల దీపములెట్టిరి, దీపములెట్టి చిలువుటద్దములు వేలాడగట్టిరి, వేలాడగట్టి. తెల్లని రంగును కప్పుకు వేసిరి, కప్పుకు వేసి. భక్తులు చావడిని అలంకరించిరి, అలంకరించి. ముందుగా తాత్యాలోనికి వెళ్ళెను. ఆ ఆ ముందుగా తాత్యాలోనికి వెళ్ళెను. ఆసనమేసి సాయిని పిలిచెను. అపురూపమైనది పల్లకి సేవ. షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. మకుమల్ కోటును సాయికి తొడిగిరి, సాయికి తొడిగిరి. కస్తూరి నామము తిలకము దిద్దిరి, తులకము దిద్దిరి. కుచ్చు కిరీటము తలపై పెట్టిరి, తలపై పెట్టిరి. మెడలో మాలలు నగలు వేసిరి, నగలు వేసిరి. సాయి ముఖమెంతో ప్రకాశించగా. ఆ ఆ సాయి ముఖమెంతో ప్రకాశించగా కన్నులు ఆర్పక భక్తులు చూడగా అపురూపమైనది పల్లకి సేవ. షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ.
గద్దెపై సాయి కూర్చొని ఉండగా కూర్చొని ఉండగా నిమోన్కరుడు ఛత్రము పట్టగా ఛత్రము పట్టగా సాయి చేతులకు గంధము పోయగా గంధము పోయగా తాంబూలమును సమర్పించగా సమర్పించగా వెండి పల్లెములు కాళ్ళు కడుగగా ఆ ఆ వెండి పల్లెములు కాళ్ళు కడుగగా ఆర్ఘపాద్యములు జోగు ఇవ్వగా అపురూపమైనది పల్లకి సేవ. షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. మోహములేని నిరాడంబరుని నిరాడంబరుని అవధూతయగు ఆ పరమాత్ముని ఆ పరమాత్ముని భక్తుల ప్రేమకు లొంగే దేవుని లొంగే దేవుని చావడిలో నిదురించే సాయిని దించే సాయి అర్చన చేసి హారతులివ్వగా ఆ ఆ అర్చన చేసి హారతులివ్వగ భక్తులు హృదయానందమునొందగా అపురూపమైనది పల్లకి సేవ. షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. కనివిని ఎరుగని దివ్యోత్సవమని దివ్యోత్సవమని ఇక ముందెన్నడు జరుగబోదని జరుగబోదని మనమున తలచిన శాంతి కల్గునని శాంతి కల్గునని చెడు కలలేవి నిద్రలు రావని నిద్రలు రావ హేమాడ్ పంతు వర్ణించినది ఆ ఆ హేమాడ్ పంతు వర్ణించినది రాజేంద్రుడు పాటగా మలచినది అపురూపమైనది పల్లకి సేవ. షిరిడీలో సాయికి అపురూపమైనది పల్లకి సేవ. అపురూపమది అసమానమది అపురూపమది అసమానమది. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.